Hi, good morning, welcome back to M M Z Abaca ఛానల్కి. సో సిక్స్త్ క్లాస్ పటాల అధ్యయనం. సో దాని నుంచి క్వశ్చన్స్ చూద్దామండి కొన్ని. ఫస్ట్ వన్ అండి, పటాల తయారీ గురించిన తెలిపే శాస్త్రాన్ని ఏమంటారు? Answer is cartography. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఉన్నాయండి అన్నీ. వివిధ భూస్వరూపాలను సూచించే పటాలను పటములు ఏవి? భౌతిక పటములు. దిక్సూచిని క్రింది వాటిలో దేనిని ఉపయోగిస్తారు? ప్రధాన దిక్కులను కనుగొనుటకు. మీరు తూర్పు దిక్కునకు అభిముఖంగా నిలబడి ఉంటే ఎడమవైపు ఉండే దిక్కులను దిక్కును ఏ గుర్తించండి. ఎస్ గుర్ ఆన్సర్ is ఉత్తరం. ప్రధాన దిక్కు కాని దానిని గుర్తించండి. ప్రధాన దిక్కు కాని దానిని గుర్తించండి. ఈశాన్యమట. ప్రధాన దిక్కు కానిది అంటే ఏంటి? ఒక పటం యొక్క స్కేలు ఒక సెంటీమీటరు నాలుగు కిలోమీటర్లు అయితే రెండు ప్రదేశాల మధ్య వాస్తవ దూరం ముప్పై రెండు కిలోమీటర్లు అయితే పటంలో ఉండే దూరం ఎంత? చేశారా? ఎనిమిది సెంటీమీటర్లు. మీరు తూర్పు దిక్కుకు అభిముఖంగా నిలబడి ఉంటే కుడివైపు ఉండే దిక్కును గుర్తించండి. దక్షిణం. పటాలను తయారు చేసేటప్పుడు సాధారణంగా దక్షిణ దిక్కు ఏ భాగంలో ఉంటుంది? కింది భాగం. పటాలలో తరచుగా వాడే చిహ్నాలను ఏమంటారు? ఆన్సర్ is సాంప్రదాయక చిహ్నాలు. ఉత్తర తూర్పు దిక్కుల మధ్య ఉండే మూల దిక్కును గుర్తించండి. ఇలా టక్కని వేసుకోండి, వందల క్వశ్చన్స్ అయినా చేయొచ్చండి. తూర్పు, పడమర, దక్షిణం, ఉత్తరం. ఇక్కడ తూర్పుకు దక్షిణంకు ఆగ్నేయం ఉంటుంది. ఇక్కడ సూర్యుడు ఆగ్నేయము, ఇక్కడ ఈశాన్యం, ఇక్కడ వాయువ్యం, ఇక్కడ నైరుతి. సో ఇదిగోండి, ఈ చిన్న ఫార్ములా వేసుకుంటే మీకు వంద వంద క్వశ్చన్స్ అయినా దీనిపైన చేయొచ్చండి. ఇది ఒక్కటి నేర్చుకోండి. తూర్ తూర్పు పడమర, ఉత్తరం దక్షిణం, ఆగ్నేయం ఈశాన్యం, నైరుతి వాయు. ఇక్కడ ఏమంటే ఉత్తర తూర్పు దిక్కుల మధ్య ఉండే మూల దిక్కును గుర్తించండి. ఉత్తర తూర్పు ఈశాన్యం. ఆన్సర్ is a ఈశాన్యం. ఎంత ఈజీగా ఉంది మీకు, ఒక్క నిమిషంలో కూడా క్వశ్చన్ కూడా చేయొచ్చు ఇలా వేసుకొని. ప్లీజ్ ఇలా వేసుకోండి. ఇది వస్తే మీరు తూర్పు దిక్కుకు అభిముఖంగా నిలబడి ఉంటే వెనుక వైపు ఉండే దిక్కును గుర్తించండి. పడమర. పటాలను తయారు చేసేటప్పుడు సాధారణంగా ఉత్తర దిక్కు ఏ భాగంలో ఉంటుంది? పై భాగంలో. పటంలో స్కేలు ఐదు సెంటీమీటర్లు ఐదు వందల మీటర్లు అయినచో పటంలోని రెండు ప్రదేశాల మధ్య దూరం పదిహేను సెంటీమీటర్లు అయితే వాస్తవ దూరం ఎంత? పదిహేను వందల మీటర్లు. చెయ్యండి లెక్క. గ్రామాలు, నగరాలు, పట్టణాలు, జిల్లాలు, రాష్ట్రాలు మరియు దేశాల సరిహద్దులను చూపే పటాలను ఏమంటారు? రాజకీయ పటాలు అంటారు. తూర్పు ముఖంగా నిలబడిన వారికి ఉత్తరం ఏ దిశలో ఉంటుంది? ఆన్సర్ is ఎడమ చేతి వైపు. ఇది కాన్సెప్ట్ వస్తేనే తెలుస్తుందండి. ఇట్లా బిట్స్, ఇది మాత్రం బిట్స్ అట్లా చేయొద్దు, ఎందుకంటే ఇది మొత్తం మ్యాప్ వేసుకొని కాన్సెప్ట్ చేసుకోవాలి. ఒక్కసారి చేసుకుంటే అది మైండ్లో వచ్చేస్తుంది, ఇంకా ఎలాంటి క్వశ్చన్ ఇచ్చినా చేయగలుగుతాం. మూల దిక్కు కాని దానిని గుర్తించండి. ఉత్తరం. ఉత్తరం. తూర్పు ముఖంగా నిలబడిన వారికి దక్షిణం ఏ దిశలో ఉంటుంది? కుడి చేతి వైపు. పటాలను తయారు చేసేటప్పుడు సాధారణంగా తూర్పు దిక్కు ఏ భాగంలో ఉంటుంది? కుడి చేతి వైపు. తూర్పు ముఖంగా నిలబడిన వారికి పడమర ఏ దిక్కుతో ఏ దిక్కులో ఉంటుంది? సి వెనక వైపు. పటాలను తయారు చేసేటప్పుడు సాధారణంగా పడమర దిక్కు ఏ భాగంలో ఉంటుంది? సో ట్వంటీ వన్ది ఎడమ చేతి వైపు డి. పటంలో ఉపయోగించే చిహ్నాలను జతపరచండి. ప్లీజ్ జతపరచండి.
సో చేశారా? P O first one D post office, P T O second one C తంతి తపాలా, T O third one B telegraph కార్యాలయం, P S fourth one A police station, R S railway station. So answer is ఇదిగోండి ఆన్సర్ ట్వంటీ వన్ ఆన్సర్. పటంలో ఉపయోగించే చిహ్నాలను జతపరచండి. ఇదిగోండి జతపరచాలి. ట్వంటీ టూది ఒకటవది సి తారు రోడ్డు, తారు రోడ్డు, తారు. ఇది ఎట్లా గుర్తు పెట్టుకోవాలంటే తారు అంటే ఇట్లా తాడు ఉంటుంది కదా, తాడు తాడు అని గుర్తుపెట్టుకోండి, తారు road. Second one second one B మట్టి రోడ్డు. మట్టి రోడ్డు అంటే సుక్కలు, అంత మట్టికి ఇట్లా సుక్కలు సుక్కలు అని గుర్తుపెట్టుకోండి. తాడు అంటే తాడు లెక్క ఉంటుంది ఇట్లా మొత్తము. ఇది మట్టి రోడ్డు అంటే సుక్కలు సుక్కలు ఉంటుందని గుర్తుపెట్టుకోండి. ఇట్లా చుక్కలు చుక్కలుగా ఉంటే అది మట్టి రోడ్డు అని గుర్తుపెట్టుకోండి. Third one A metre metre gauge రైలు మార్గము. మీటర్ ఈ యాంటీనా ఉంటుండే కదా ఫస్ట్, మీటర్ అంటే యాంటీనా అని గుర్తుపెట్టుకోరు. యాంటీనా ఫస్ట్ అది టీవీలో ఉంటుండేనట చిన్నప్పుడు. తర్వాత ఫోర్త్ వన్ బ్రాడ్ గేజ్ రైలు మార్గం. ఇదిగోండి డార్క్గా డార్క్గా పెద్ద పెద్దగా ఇట్లాంటివి ఇస్తే బ్రాడ్ అని గుర్తుపెట్టుకోండి. ఇవి నది తెలుసు అది. ఇది సిక్స్త్ క్లాస్లో రెండో పాఠం అండి, గ్లోబు భూమికి నమూనా. సో కొన్ని కీలక పదాలు అని ఇచ్చాడండి. మీరు ఇదొక వీడియోలో చదువుతాను, మీకు వద్దంటే ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. చదవడం ఎక్కువ నాకే అవుతుంది కాబట్టి నాకే ప్రాబ్లం అవుతుంది, మీకేం కాదు. కాకపోతే మీకు బోర్ అనిపిస్తే ప్లీజ్ వద్దని చెప్పండి, నేను చదవాలి. ఇది ఒక వీడియోలో చదివి చూపిస్తాను, మీకు నచ్చితేనే చదవండి మేడం అని చెప్పండి, లేకపోతే వద్దని చెప్పండి. ఇదిగోండి గ్లోబుకి, ఇదిగోండి ఇటలీ కీలక పదాలు కొద్దిగానే చదవని వాళ్ళకైతే కొంచెం ఐడియా ఉంటుంది. ఇదిగోండి ఇటలీ కొలంబస్ పద్నాలుగు వందల తొంభై రెండు, పశ్చిమ దిశ కరేబియన్ దీవులు. షార్ట్ నోట్స్ ఇలా రాసుకుంటే బాగుంటాయి చూడండి. పసిఫిక్ పెద్ద మహాసముద్రం, ఆర్కిటిక్ చిన్న మహాసముద్రం. అక్షాంశాలు అడ్డంగా పడమర నుంచి తూర్పుకు అసమాన పొడవు నూట ఎనభై ఒకటి. ఎంత చిన్నగా రాశారు చూడండి. రేఖాంశాలు నిలువు పడమర నుంచి తూర్పుకు సమాన పొడవు మూడు వందల అరవై. భూమధ్య రేఖ అక్షాంశాల్లో పొడవైనది. దక్షిణ అమెరికా ఆఫ్రికా, ఆసియా పదమూడు దే పదమూడు దేశాల గుండా పోతుందట. గ్రీనిచ్ గ్రీనిచ్ రేఖాంశము జీరో డిగ్రీలు రేఖాంశము. అంతర్జాతీయ దినరేఖ నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశం. భారత కాలమాన ప్రామాణిక రేఖ ఎనభై రెండున్నర డిగ్రీల తూర్పు తూర్పు రేఖాంశం తూర్పు రేఖాంశం. ఇరవై మూడున్నర డిగ్రీల ఉత్తర అక్షాంశము కర్కట రేఖ. ఇట్లా గుర్తుపెట్టుకోండి, ఎంత బాగున్నాయి చూడు. ఉత్తర అక్షాంశము కర్కట రేఖ, ఇరవై మూడున్నర డిగ్రీలు దక్షిణ అక్షాంశము మకర రేఖ, అరవై ఆరున్నర డిగ్రీలు ఉత్తర అక్షాంశం ఆర్కిటిక్ వలయం, అరవై ఆరున్నర దక్షిణ అక్షాంశం ఆర్కిటిక్ అంటార్కిటిక్ వలయం. ఎంత నీట్గా ఉన్నాయి చూసారా? మీకు బోర్ అనిపిస్తే మళ్ళీ చదవనండి, ప్లీజ్ కామెంట్ బాక్స్లో కామెంట్ చేసి రాయండి. అలా కీలక పదాలు మంచిగా ఉన్నాయి బుక్లో, అలా చదవాలా వద్దా ప్లీజ్. సో ఇదిగోండి ఆన్సరు. క్వశ్చన్, భారత కాలమాన ప్రామాణిక రేఖను గుర్తించండి. ఆన్సర్ is C, ఎన్ ఎనభై రెండున్నర తూర్పు రేఖాంశము. కొలంబస్ ఏ సంవత్సరంలో ఐరోపా ప్రాంతం పశ్చిమ దిశగా బయలుదేరి భారతదేశానికి చేరాలనుకున్నాడు? ఆన్సర్ is పద్ ఫోర్టీన్ నైంటీ టూ, పద్నాలుగు వందల తొంభై రెండు. ఉత్తర ధ్రువంలో గడ్డ కట్టిన మహాసముద్రంను గుర్తించండి. ఉత్తర దిక్కు పైన ఉంటుంది ఆర్కిటిక్. మ్యాప్స్ చూడాలండి ఖచ్చితంగా. పరిమాణం, ఉపరితల వైశాల్యం, లోతు పరంగా ప్రపంచంలో అతిపెద్ద మహాసముద్రంని గుర్తించండి. పసిఫిక్. వైశాల్యం పరంగా అతిపెద్ద ఖండమును గుర్తించండి. ఆసియా. భూమధ్య రేఖతో కలుపుకొని మొత్తం అక్షాంశాలు ఎన్ని? నూట ఎనభై ఒకటి. రేఖ కిం రేఖ కింది వాటిలో ఏ ఖండం గుండా ప్రయాణించదు? ప్రయాణించదు, కన్ఫ్యూజ్ కావద్దు, ప్రయాణించదు. ఉత్తర అమెరికా. భూమికి అడ్డంగా గీచి ఉన్న ఊహారేఖను గుర్తించండి. ఏ లేదా సి అట, ఏ లేదా సి. అక్షాంశాలు రేఖ సమాంతర రేఖలు, అక్షాంశాలు సమాంతర రేఖలు ఇలా ఇస్తాడు.
భూమికి అడ్డంగా గీచిన ఊహారేఖలైన అక్షాంశాలను ఏ దిక్కు నుండి ఏ దిక్కుకు గీశారు? పడమర నుంచి తూర్పుకు. అక్షాంశాలన్నింటిలోన లోన పొడవైన దానిని గుర్తించండి. భూమధ్య రేఖ. కొలంబస్ అనే అన్వేషకుడు పద్నాలుగు వందల తొంభై రెండు సంవత్సరంలో ఐరోపా ప్రాంతం నుండి ఏ దిశగా బయలుదేరి భారతదేశానికి చేరాలనుకున్నాడు? పశ్చిమంగా. భూమిని రెండు సమాన అర్ధ భాగాలుగా విభజించు అక్షాంశమును గుర్తించండి. భూమధ్య రేఖ. భూమధ్య రేఖ నుండి ఉత్తర ధ్రువం వరకు గల అర్ధగోళంని ఏమంటారు? ఉత్తరార్ధగోళం. భూమి మీద అధిక భాగంలో ఇవి ఉండడం వలన నీలంగా కనిపిస్తుంది. మహాసముద్రాలు. కొలంబస్ అనే అన్వేషకుడు ఏ దేశస్థుడు? ఇటలీ. ఒక ధ్రువం నుండి వేరొక ధ్రువాన్ని నిలువుగా కలుపుతూ గీసే ఊహారేఖలను ఏమంటారు? రేఖాంశాలు. పరిమాణం పరంగా అతి చిన్న మహాసముద్రంను గుర్తించండి. ఆర్కిటిక్. భూమధ్య రేఖ నుండి దక్షిణ ధ్రువం వరకు గల అర్ధగోళంని ఏమంటారు? డి దక్షిణార్ధగోళం. కొలంబస్ ఐరోపా ప్రాంతం పశ్చిమ దిశగా బయలుదేరి భారతదేశానికి చేరాలనుకున్నాడు. కానీ అతను చేరిన ప్రదేశం ఏది? కరేబియన్ దేవ్ దీవులు. గ్రీనిచ్ రేఖాంశము అనగా? జీరో రేఖ జీరో డిగ్రీల రేఖాంశం. మొత్తం రేఖాంశాలు ఎన్ని? మూడు వందల అరవై. వైశాల్యం పరంగా అతి చిన్న ఖండము? ఆస్ట్రేలియా. అంతర్జాతీయ దినరేఖ అని దేనిని అంటారు? నూట ఎనభై డిగ్రీల తూర్పు పశ్చిమ రేఖాంశము. భూమధ్య రేఖ ఎన్ని దేశాల గుండా పోతుంది?
పదమూడు దేశాలు. భూమధ్య రేఖను దాటే మహాసముద్రంని గుర్తించండి. పైవన్నీ. భూమధ్య రేఖను దాటే మహాసముద్రంని గుర్తించండి. పైవన్నీ అట. హిందూ, అట్లాంటిక్, పసిఫిక్. జతపరచుము. ఇరవై మూడున్నర ఉత్తర అక్షాంశం. ఉత్తర అక్షాంశం పైన ఉంటుంది కర్కట రేఖ. ఉత్తర అక్షాంశం కర్కట పైకా పైకి అని గుర్తుపెట్టుకోవాలి. కర్కట మీద, కర్కట మీద. దక్షిణ ఇరవై మూడున్నర దక్షిణ అక్షాంశం. సి మకర, మకర రేఖ. అరవై ఆరున్నర ఉత్తర అక్షాంశం మూడవది ఏ ఆర్కిటిక్, పైన ఆర్కిటిక్, దక్షిణ అంటార్కిటిక్. సో ఆన్సరే ఇదిగోండి ఆన్సర్. సో ఇలా కీలక పదాలు చెప్పడం మీకు నచ్చిందా? నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. వద్దనుకుంటే కామెంట్ బాక్స్లో వద్దు మేడం అని చెప్పండి. బోర్ వస్తుందా అయితే వద్దని చెప్పండి. నచ్చితే లైక్ చేయండి. Thank you for watching. Bye.